రామే రామదాస్ శక్తి బోరాజ హనుమంతం శ్రీ ప్రసాద్ కర్పూర గౌరణం కరుణావతారం సంసారసారం సదా వసంతం హృదయ బీజం భవాని సహితం వాసుదేవ హరి. ధనంజయ్ జీ సగిన మారే. జై శ్రీరామ్ జానకి జై శ్రీరామ్.
మనము మనదైతే
జై బోలో రాజా రామచంద్ర భగవాన్ की జై, పంచముఖ హనుమాన్ की జై, సువర్చల.
మనము చదువుకున్న పుస్తకాల్లోన ఏనాడు కులమును ప్రస్తావించలేదు.
జై జై.
రైట్, వచ్చింది వచ్చింది.
అనేటువంటి మనకు కనిపిస్తూ ఉంటాయి రోడ్డు పైన. కానీ మీరు అక్కడ నుంచి సంగ్రామ మహారాజ్ గారి యొక్క ఆశ్రమం నుంచి మీరు వెనక్కి వెళ్తూ ఉండండి, మీకు దాదాపుగా కంకి వరకు కూడా దాదాపు చాలా తక్కువ కనిపించడం అంతా కూడా. ఎందుకోసం అంటే మహారాజ్ గారు ఏంటంటే ప్రత్యేక దృష్టి పెడతారు. వారు ఏంటంటే జనరల్ గా పోయినటువంటి వాళ్లకు ఏదో మామూలు ఈ పూజలు చేయ బాబు, ఆ పూజలు చేయ బాబు, హిందుత్వాన్ని పక్కాగా మొత్తం ఈ యొక్క ఈ ప్రాంతంలో నిలబెడుతున్నటువంటి వారెవరంటే కూడా సంగ్రామ మహారాజ్ గారు. జనరల్గా ఏమంటాం మనము అంటే ఏదో అమావాస్యకి ఈ పూజ చేయండి, లేకపోతే పూర్ణిమకి ఈ పూజ చేయండి, లేకపోతే 6 ప్రదక్షిణాలు చేయండి, ఇది ఇక్కడ వరకే మనం ఏంటంటే గుడి దగ్గర బంధిస్తున్నారు మనకు మిగతా వాళ్ళు.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ.
ధర్మం కాదు, మన ప్రకృతితోని పుట్టిన సంస్కృతి మనది. వాళ్ళ తనకు తను ఆలోచించిన మతితోని పుట్టినానికి మతం అంటాం. వీడు చూసిన వాళ్ళంతా ఎవరు నచ్చిన దుస్తులు కట్టుకున్నాం కదా, అది మతం. ఇక మీద సెల్ల వేసుకున్నప్పుడు మనం ఒకటే రకం, ఇది ధర్మం, ఒకటే కలర్. అందుకే ధర్మంకు ప్రపంచం ధర్మం అనేది ఎక్కడ ధర్మం అనేది ప్రతి దానికి మనం ఉన్నదానికి యథాస్థితి ఉంచుకొని వచ్చే భావితరాలకి ఇది మనం మనగడ సాగించి మనం దాని జీవితం కొనసాగించుకొని ప్రకృతి సమన్వయించుకొని మానవ జీవితానికి ఎట్లా కొనసాగించుకొని మన కళ్యాణం చేసుకునే విధానమే ధర్మం అన్నమాట. ధర్మం అంటే చెప్పు భాష కాదు, పరిస్థితి ధర్మము, కుల ధర్మము, ఇంటి ధర్మము, ఇంటి మనిషి మనిషికి 4 ధర్మాలు ఉంటాయి. అందుకే ఈ ధర్మం కాపాడుకుందాము, ఈ జగాన్ని కాపాడుకుందాము. vishwa hindu parishad వాళ్ళు ఎంతో పాట పడుతున్నారు పాపం. ఆర్ఎస్ఎస్ ప్రారంభమై గత 100 సంవత్సరం పూర్తి అయింది, దానికి ఒక వేగమే పట్టలేదు. చాలా రోజు వేగం పట్టకపోతే ఎప్పుడైతే మాకు పట్టిరో సన్యాసులకు, ఇప్పుడు దాకా రామజీ గారు చెప్పినట్టు 1964లో ఇప్పుడు చెప్పినప్పుడు ఈ ఎప్పుడు సాధువులకు పెట్టిరో ఈ అప్పుడు నుంచే వేగం పట్టి కదా. లేకుంటే అక్కడ 7,000 మన మొత్తానికి 13 లక్షల గ్రామాలు ఉన్నాయి మనకు. శివారు గ్రామాలు పంచాయతీ కలిపితే ఎన్ని ఉన్నాయి? ఒక్కొక్క ఊరి కింద ఇంకో చిన్న ఊరు కలిపితే శివారు గ్రామం అంటారు. అట్లా 13 లక్షల గ్రామాలు భారతదేశంలో 60,000 తాండాలు ఉన్నాయి. ఇక అన్నీ ఇక అక్కడ 13 లక్షల గ్రామాలకు ఇంకా ఆర్ఎస్ఎస్ పోలే, పోయిందా?
vishwa hindu parishad జర గుర్తయింది, బజరంగ్ దళ పరిచయం అయింది. కానీ ఆర్ఎస్ఎస్ అంటే ఏమవుతురా బాయ్, 3 అక్షరాలు ఉంటాయి చూడు, 6 2 ఎస్ఎస్ ఉంటాయి. అందుకే ఇంకా అది చాలా పని చేయకపోయింది. దానికి అనేక కారణాలు ఉంది. మనము సంధికాలంలో వచ్చినాం. ఇక ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నాయో, ఎన్ని నడవచ్చినావు, బీచ్కి అదరబోతుంది, ఇదే మిగులుతుంది, శివరామ మిగులుతుంది. మన భాగ్యం జర కష్టం చాలా ఉన్నది, జాగ్రత్త ఉంటుంది. ఇక మన చేతిలో గవర్నమెంట్ చేస్తుందా, చట్టం చేస్తుందా, విధానం చేస్తుందా, న్యాయమూర్తి ఎవరు చేయరు. మనకు మనం ఈ 1000 సంవత్సరం నుంచి సత్యానాశ అయిన దానికి దేశానికి సంస్కృతికి మనం రాయం చేసుకున్నామంటే ఒక 20 మార్పు చేర్పులు ఉన్నాయి, మనం జాగ్రత్త ఉందాం. ఒక 20 సంవత్సరం ఇందాక చెప్పినట్టు మనం హిందూ అయిపోదాం. ఇప్పుడు హిందూ కానీ హిందూ లేరు. మీరు వాళ్ళకు మొన్న చూసినప్పుడు కింద హిందూ కనబడడం అది కాదు, కోసింది ఉన్నదా లేదా చూసి చూడు, లాగు ఇప్పేసి అదే మనం హిందూ.
भूमि की जय, काशी विश्वनाथ की जय, पवन सुत हनुमान की जय, बोलो भाई सब संतों की जय, बोलो भाई सब भक्तों की जय। धर्म की जय हो, अधर्म का नाश हो, प्राणियों में सद्भावना हो।
బ్రహ్మణావృతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం తీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అందరూ కూడా నెమ్మదిగా అవసరం ఉన్నంత వడ్డించుకుని ఎవరికైనా ఏం అవసరం ఉంటే చేయలేపండి, అక్కడ వరకు మీ పదార్థం వస్తుంది.
బిట్టు కరా.